నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కెనరా బ్యాంక్ నిడదవోలు బ్రాంచ్ ఆధ్వర్యంలో రిటైల్ లోన్ మేళా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కెనరా బ్యాంక్ వద్ద రీటైల్ లోన్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ కెనరా బ్యాంక్ సర్కిల్ ఆఫీస్ డీజీఎం వినయ్ కుమార్ ఆచార్య, రాజమండ్రి AGM తోట రవిచంద్ర, regional DM Purnachandrarao, retail assets hub DM Saleel హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన లోన్ మేళాలో వి ఆచార్య మాట్లాడుతూ, అన్ని బ్యాంకుల కంటే తక్కువ వడ్డీకి హౌసింగ్, వెహికల్ తదితరాల్లోనూ కెనరా బ్యాంకు ఇస్తోందని, కావున ఖాతాదారులు గమనించాలని అన్నారు. కెనరా బ్యాంకు వారి రీటైల్ లోన్ బెనిఫిట్స్ అనగా అతి తక్కువ ప్రాసెసింగ్ ఛార్జెస్, అతి తక్కువ వడ్డీ రేట్లు అనగా 8.40% housing loan, 8.70% vehicle loan మరియు అతి తక్కువ టర్న్ అరౌండ్ టైం మొదలగు పలు రకాలైన ఉపయోగాలను గురించి క్లుప్తంగా కస్టమర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు కెనరా బ్యాంకు చీఫ్ మేనేజర్ సువ్వారి ఉపేంద్ర, బ్యాంకు సిబ్బంది, బిల్డర్స్, వెహికల్ డీలర్స్ తదితరులు పాల్గొన్నారు.
Another advantage is that when you prefer to avail a housing loan,
తర్వాత బయటికి వెళ్ళాలి, వేరే స్టేట్కి వెళ్ళాలి పాలసీ ప్రకారం. కానీ అక్కడికి వెళ్ళనీయకుండా ఇదే బ్యాంక్కి ఇంతే బ్యాంక్ ఇదే ఇంతే పేస్లో స్పీడ్లో వెళ్తున్న బ్రాంచ్ ఇగ్నోర్ కాకూడదు. అంతే సర్వీస్ పట్ల శ్రద్ధ వహించే చీఫ్ మేనేజరు, స్టాఫ్, సిబ్బంది ఉండాలి అనే ఒకే ఒక దీంతో, ఏకైక లక్ష్యంతో ఆయన
Customer service expo, retail expo అనేది క్వార్టర్లీ వన్స్ సర్కిల్ లెవెల్లో ప్రతి ఆర్ఓకి ఒక సర్కిల్ ఎగ్జిక్యూటివ్ వెళ్తూ కస్టమర్స్తో ఇంటరాక్ట్ అయ్యి కస్టమర్ తాలూకా రిక్వైర్మెంట్ ఏంటి, మనం ఇస్తున్న ప్రోడక్ట్ కస్టమర్ తాలూకా రిక్వైర్మెంట్ ప్రకారం ఉన్నాయా లేదా, అందులో ఏమైనా లోపాలు ఉన్నాయా, అటువంటి షార్ట్ కమింగ్స్ ఏ విధంగా మనం చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు, మన ప్రోడక్ట్స్ని వాళ్ళకు అందుతున్నాయా లేదా అనేది ఇంటరాక్ట్ అయ్యి ఆ ఫీడ్బ్యాక్ మేము హెడ్ ఆఫీస్ పంపించడానికి గాను సర్కిల్ లెవెల్ నుంచి ఒక ఎగ్జిక్యూటివ్ ఈ కస్టమర్ రిటైల్ ఎక్స్పోకి హాజరవడం జరుగుతుంది. లేదంటే every week RH is conducting a customer retail expo with at various places. మన ఆర్ఓ రాజమండ్రిలో 43 బ్రాంచ్లు ఉన్నాయి. 43 బ్రాంచ్లో top one branch is our Nidadavolu branch. So అందువల్ల ఈరోజు ఈ నిడదవోలులో రిటైల్ ఎక్స్పో కండక్ట్ చేద్దామండి అని అంటే నేను రావడం జరిగింది. Otherwise last 2-3 times I attended retail expo at Bhimavaram and Rajahmundry. This is the first time I'm attending, but I have an interaction with the Nidadavolu customers of rice millers. Last year rice millers చాలా మంది వచ్చారు. When RO has బ్రాంచ్ రివ్యూ అవుతున్నప్పుడు they express their difficulties, why they are not able to coming to our fold Canara Bank. Last year వాళ్ళ తాలూకా అప్పట్లో ఏంటంటే మా బ్యాంకులో commission on BG 2%, when compare to other banks 1% they used to collect. So మీ బ్యాంకులోని బ్యాంక్ కమిషన్ 2% సార్, మాకు కాస్ట్ ఓవర్ ఎక్కువైపోతుంది, ఆపరేషన్ కాస్ట్ ఎక్కువైపోతుంది, కాబట్టి మాకు మీరు తగ్గిస్తే at par with other banks 1% మీరు ఇప్పించగలిగితే మేము చేస్తాం అని అనడం జరిగింది. ఇమీడియట్గా ఆర్ఓ హెడ్ అదే రోజున టేకప్ చేసాం మేము. అదే రోజున అదే మీ కస్టమర్ సమక్షంలోనే హెడ్ ఆఫీస్ వాళ్ళతో టేకప్ చేసి వెంటనే వాటిని కమిషన్ని 0.4%కి తగ్గించడం జరిగింది. ఆ టైంలో ఏంటంటే ఆ రోజు డెలిగేషన్ ప్రకారము మార్జిన్ మనీ 10% ఉండేది, 10% ఉండేది. So we could source more number of proposals because no other bank is offering commission at 4% at 10% margin on BG. So because of that only we could source more number of proposals. And during this year also, till there is a change in the delegation, recent guidelines as per the policy guidelines, till our Nidadavolu branch and other branches are sourcing more number of rice millers proposals. But unfortunately, recent గా ఒక డెలిగేషన్లోనే margin on BGs changed, increased from 10% to 15%. దానివల్ల ఇప్పుడు రెన్యువల్కి వచ్చారు rice millers accounts. Last year ఎవరైతే కొత్తగా వచ్చారో కెనరా బ్యాంక్కి, ఆ అకౌంట్లో రెన్యువల్కి వచ్చారు. రెన్యువల్కి వచ్చేటప్పుడు these people are facing difficulties, genuine difficulties. But we have taken several times with head office to continue 10% margin on BG for the existing customers. New customers మళ్ళీ వేరేగా on case to case basis మేము టేకప్ చేస్తామంటే వాళ్ళు ఏమంటున్నారంటే కేస్ టు కేస్ బేసిస్ మీరు టేకప్ చేయండి. So again we have taken up several times, we have taken up with the help of our AGM sir, RO head, and RO head is not leaving me, and every day, every fortnight is calling and what happened, what happened, what is the progress, like that he used to call me and follow up regarding that reduction in margin. But at circle level also we are trying to get the sanction, modified sanction as a area specific scheme. Now also, today also we called our head office people, they are saying they will discuss with the appropriate authority at top level, board members, and they will come to a conclusion.
అది రిక్వైర్డ్ యాక్చువల్గా. That updates the bank and bank officials also to be in market. మార్కెట్లో మేము ఉండాలి, మనగలగాలి అంటే నాలుగు కాలాల పాటు ఖాతాదారుడి యొక్క అవసరం, అక్కర పట్టించుకున్నప్పుడే దాంట్లో ఉండగలుగుతాం. ఇది నా పర్సనల్ అనుభవం ఇది. సో ఈరోజు ఈ సదస్సుకి గురించి మాట్లాడుకుంటే కనుక ఆల్రెడీ నాకన్నా ముందు వక్తలు ఆల్రెడీ చెప్పారు. ఇది రిటైల్ ఎక్స్పో. ఎస్పెషల్గా ఈరోజు రీటైల్ ప్రొడక్ట్స్ మీద ఫోకస్ చేస్తూ త్రూఅవుట్ ఇండియా దాదాపుగా స్టేట్ మొత్తం కూడా అన్ని చోట్ల కూడా ఈ కెనరా బ్యాంకు ఈ సదస్సు నడిపిస్తుంది. అలాగే ప్రతి టౌన్, చిన్న పెద్ద టౌన్లు అన్ని చోట్ల కూడా మన ఆర్ఓలో కూడా అటు ఏలూరులో జరుగుతుంది, భీమవరంలో జరుగుతుంది, ఇక్కడ కూడా మన నిడదవోలు, రాజమండ్రి కాకుండా we preferred to hold it in Nidadavolu town. Rajahmundry నార్మల్గా చేస్తాము, ఎందుకంటే నిడదవోలు దగ్గర అని కాదు కానీ, బట్ ఇక్కడ రెస్పాన్స్ కానీ లేకపోతే కనుక ఖాతాదారుల మద్దతు కానీ, మాకు ఇచ్చిన ఇప్పుడు వరకు ఇచ్చిన సపోర్ట్ కానీ, ఒక రీటైలే కాదు, కెనరా బ్యాంకు, కెనరా బ్యాంకు ఏ ర్యామ్ అంటాం మేము, రీటైల్, అగ్రికల్చర్, ఎంఎస్ఎంఈ, ఏ సెక్టర్ చూసినా, అది కాకుండా లయబిలిటీ సైడ్, అసెట్ సైడ్, ఏ సైడ్ చూసినా కానీ కెనరా బ్యాంకుకి మాకు ఈ నిడదవోలు వాసుల నుంచి వచ్చిన మద్దతు అంతా ఇంత కాదు. వాళ్ళ నుంచి వచ్చిన అప్డేట్స్ కూడా అంతే, అదే విధంగా ఉంటాయి.